జై భవాని. విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఏడో రోజు నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం. ఆప్కో ద్వారా కూడా అమ్మగారు అమ్మవారికి వస్త్రాలు సర్పి సమర్పించి మరి అమ్మగారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. మరి లక్షలాది మందిగా భక్తాదులు కూడా వస్తున్నారు. భక్తాదులతో కూడా చాలా మందితో మాట్లాడాం. చాలామంది మేము చాలా బాగా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాం. అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడే కానీ ట్రాఫిక్ కానీ మరి ఎక్కడ జామ్ కావడం కావచ్చు, క్యూలో కావచ్చు, అంతేకాకుండా మరి ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేశారు. అదే కాకుండా ఈ రోజు నుంచి ఎలాంటి టికెట్ లేకుండా దర్శనం, అమ్మవారిని ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చు. అన్ని ఏర్పాట్లు, ప్రసాదాల దగ్గర నుంచి అన్ని ఏర్పాట్లు సక్రమంగా ఉన్నాయని కూడా భక్తాదులు తెలియజేయడం. అంతేకాకుండా ఏదైతే ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అంటే స్త్రీ విలువలు తెలిసిన వ్యక్తి, స్త్రీ శక్తి పథకం ద్వారా కూడా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి కూడా భక్తాదులు లక్షలాది మందిగా రావడం. మరి భక్తాదులందరికీ నేను తెలియజేసేది ఒకటి, ప్రతి ఒక్కరూ అమ్మ భవానీ గారి ఆశీర్వాదం తీసుకోండి. అన్ని ఏర్పాట్లు చేశాం. ఇంకా ఎన్ని లక్షల మంది వచ్చినా భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారని విషయం కూడా తెలియజేస్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
అవి దర్శనాలు దర్శనాలు అని ఈ రోజు నుంచి అన్ని ఫ్రీగా చెప్పారు.
చెప్పాను చెప్పాను.